Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. శని వక్రగతి ఆరంభం అవుతున్నది. శని వక్రగతి అది ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేది మనం చూద్దాం. మనకు జ్యోతిష్యపరంగా శని వక్రగతి అనేది రాబోతున్నటువంటి జూలై పదమూడో తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఇది ఆరంభం అవుతుంది. ఈ యొక్క వక్రగతి అనేది మనం గమనించినట్లయితే ఈ యొక్క వక్రగతి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు కూడా ఈ యొక్క వక్రగతి అనేది జరుగుతూ ఉంటుంది. అసలు వక్రగతి అంటే ఏంటి అనేది ముందుగా మనం తెలుసుకుందాం. వక్రగతి అంటే శని తను పురోగతి దిశలో నుండి వెనక్కి, అంటే రెట్రోగ్రేడ్ మూమెంట్లో, అంటే ముందుకు జరిగేటువంటి ఒక గ్రహం వెనక్కి తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే వెనక్కి తిరగడం జరుగుతూ ఉంటుంది, అంటే రెట్రో స్పిన్ గ్రేడ్లో జరుగుతుంటుంది. దీన్నే రెట్రోగ్రేడ్ మూమెంట్ అంటారు అన్నమాట. ఎలాగైతే శని మందగమనంలో రెండు సంవత్సరాల ఆరు నెలల పన్నెండు రోజుల పాటు ఒక రాశిలో సంచారం చేస్తుంటుందో, అంటే తను గడిచేటువంటి ఒక అడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి జరుగుతూ అలా రెండు సంవత్సరాల పాటు ఉంటుంది. గురువు ఒక సంవత్సరం పాటే ఉంటుంది. కానీ శని మటుకు మంచి శుభాన్ని ఇవ్వగలిగేటువంటి స్థానంలో ఉంటే తను మూడు సంవత్సరాల పాటు, అంటే రెండున్నర సంవత్సరాల పాటు, దగ్గర దగ్గరగా మూడు సంవత్సరాల పాటు తను ఒక మంచి ఫలితాన్ని ఇస్తూ ఆ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి సకల ఐశ్వర్యాలని, శుభ ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతాడు. శని మనం గమనించినట్లయితే, శని మూల పదార్థంగా మనం గమనించినట్లయితే ఏ యొక్క వస్తువులకి, ఎటువంటి బిజినెసెస్కి ఇటు ఈ యొక్క గ్రహం అనేది బాగా ఉపయోగపడుతుంది అనేది ముందుగా తెలుసుకుందాం. శని ముఖ్యంగా మనం చెప్పాలంటే మెటల్స్, ఐరన్కి బాగా ఉపయోగపడుతుంది, స్టీల్, దాని తర్వాత అదేవిధంగా వృత్తిపరంగా మనం గమనించినట్లయితే కార్మిక కర్షక వృత్తులు ఏవైతే ఉంటాయో, అంటే వడ్రంగి పనిచేసేటువంటి వాడు, వాచ్మెన్లు కానీ, లేకుండా అంటే ఆ యొక్క మున్సిపాలిటీలో పనిచేసేటువంటి వారు, రోడ్ కాంట్రాక్ట్ పనులు చేసేటువంటి వారు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి ఆ మేస్త్రులు, సివిల్ సివిల్ ఇంజనీరింగ్లో పనిచేసేటువంటి వారు, వాటితో పాటు ఇక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి కూలీలు, వీరందరి మీద కూడా తన యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది. వీటి వీటితో పాటు ఎవరైతే పెట్రోకెమికల్స్ వాటి మీద కూడా దీని యొక్క శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది. పెట్రోకెమికల్స్ మీద ఉంటుంది, ఆ యొక్క ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారి మీద కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ఇక మరి అదే విధంగా స్టీల్ ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారు, building and roads and contractors contractors పనిచేసేటువంటి వారి మీద కూడా ఉంటుంది. స్థానాన్ని బట్టేసేసి ఫైనాన్షియల్ ఇష్యూస్, మరి అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ దీని యొక్క ప్రభావం అనేది, శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు జరుగుతున్నటువంటి వక్రగతి అనేది వచ్చినప్పటికీ మీనరాశిలో జరుగుతున్నది. మీనరాశిలో జరుగుతున్నటువంటి వక్రగతి రాబోతున్నటువంటి జూలై పదమూడవ తారీఖు నుంచి మనకు మూడు నెలల పాటు, అంటే మూడు నెలల కన్నా ఎక్కువగా మనకు వచ్చినప్పటికీ ఈ యొక్క దాటి ఒక వక్రగతి అనేది ఉంటుంది. వక్రగతి ముగించుకున్న తర్వాత మళ్ళీ పురోగతిలోకి మళ్ళీ శని అనేది జరుగుతుంది అన్నమాట. ఈ యొక్క వక్రగతి ముగిసిన తర్వాత ముగియక ముందు ఎటువంటి ప్రభావం చూపించబోతుంది ద్వాదశ రాశుల వారి మీద అనేది మనం ఇప్పుడు చూద్దాం. అదేవిధంగా వృత్తిపరంగా కూడా ఎటువంటి ప్రభావాన్ని చూపించగలుగుతుంది అనేది కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఇక అర్ధాష్టమ శని ప్రభావంలో ఉన్నటువంటి శని వక్రగతి అనేది కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. ఎందుకంటే కేంద్ర స్థానంలో శనిగ్రహ సంచారం జరుగుతున్నది, వక్రగతిలో జరగబోతున్నది. ఇన్ని రోజులు అర్ధాష్టమ శని ప్రభావ రీత్యా కొంచెం ప్రభావం అనేది కొంచెం ఎక్కువగానే ఉంది. కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు, ఆరోగ్యపరంగాను వయోవృద్ధుల మీద దీని యొక్క ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. వయోవృద్ధులకి కొంచెం ఆరోగ్యపరంగాను కొంచెం హెల్త్ రికవరీ పీరియడ్లో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతారు. అదేవిధంగా సప్తమంలో సంచారం చేస్తున్నటువంటి రవి కూడా అదే సమయానికి అష్టమంలోకి మారుతుంటాడు. దాని యొక్క ప్రభావ రీత్యా వచ్చినప్పటికీ కొంచెం ఆరోగ్య సమస్యలు తగ్గటానికి ఈ యొక్క త్రీ మంత్స్ పీరియడ్ కొంచెం దోహదం చేస్తుంది వయోవృద్ధులకి. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి ధైర్యాన్ని పొందగలుగుతారు. ఇన్ని రోజులు ఏ విషయం చేసినా సరే ఏమవుతుందా అనేటువంటి ఒక ఉద్యోగ పరంగానూ చాలా ధైర్యం ధైర్యం చేయలేనటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతూ ఉంటుంది. కానీ ఎక్కడ లేనటువంటి ధైర్యం, అసలు నేనైనా ఈ పనులు చేస్తున్నాను అనేటువంటి విధంగా పదమూడవ తారీఖు నుండి వక్రగతి ఎప్పుడైతే మొదలవుతుందో ధైర్యాన్ని కూడగట్టుకొని కొన్ని విషయాలు ముందుకు చేయగలుగుతారు. అనుకున్న పనిని అనుకున్న విధంగా చేసేటువంటి ధైర్యాన్ని ఆ దేవుడు మీకు పరిపుష్టిగా ఇవ్వగలుగుతాడు. ఎందుకంటే శని ఇప్పుడు చతుర్థంలో వక్రగతులకు మారినప్పుడు ఇంచుమించు మూడో రాశి ఫలితాన్ని, అంటే మూడో రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందో అటువంటి ఫలితాన్ని ఇస్తుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా కేంద్ర స్థానంలో వక్రగతి జరుగుతున్నప్పుడు కొన్ని శాస్త్ర గ్రంథాల రీత్యా యోగాన్ని ఇస్తానని చెప్పి, యోగాన్ని ఇవ్వగలుగుతాడని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా రాహు యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. ధైర్య ధైర్యాన్ని ఇవ్వగలిగేటువంటి ఒక స్థానంలో ఆ ఉన్నాడు రాహు. ఇప్పుడు శని కూడా వచ్చేటప్పటికి దానికి యాడ్ అవ్వటం వల్ల శని బాత రాహి రాహు బాత అన్నట్లుగా ఇంచుమించు రెండు గ్రహాలు కలిసి ఇక తృతీయ ఫలితాన్ని ఎక్కువగా ఇస్తూ ఉన్నాయి. దాని యొక్క ప్రభావ రీత్యా వచ్చేటప్పటికి ధైర్యంతో చేయగలుగుతారు. ఏ పనైనా సరే చేయటానికి ముందుకు రాగలుగుతారు. ఉద్యోగపరంగాను దూర ప్రాంత ప్రయాణం చేయటానికి కూడా వెనుకాడరు. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కూడా ముందుకు ఉండగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ధైర్య సాహస లక్ష్మి అనే విధంగా కొన్ని అవకాశాలు పొందగలుగుతారు. ఎప్పుడూ లేని విధంగా భాతృ సంబంధితమైన వర్గాల్లో, అంటే మీ యొక్క బ్రదర్స్ స్థానంలో ఉండేటువంటి వారి వాళ్ళ వారి వాళ్ళ వారి వల్ల అంటే అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ అంటే చెల్లెళ్ళు కానీ అక్కలు కానీ వారి యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. వారి నుంచి కొంచెం అవకాశాన్ని, వారి నుంచి కొన్ని సహాయాన్ని పొందటానికి అవకాశం అనేది ఉంది. వారు లేనప్పుడు వారి యొక్క స్థానంలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారి ద్వారా కొంచెం అవకాశాలు. అదేవిధంగా వయోవృద్ధులు అంటే మీ యొక్క పెద్దవారు, ఇంట్లో ఉండేటువంటి పెద్దవారి యొక్క సహాయం ద్వారా కూడా మీకు కొన్ని అవకాశాలు, వారి నుంచి కొన్ని వారి యొక్క ఆశీర్వాదాలు మీరు పొందగలుగుతారు.
ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా civil engineering, mechanical, electrical departments వారికి కొంచెం అవకాశాలు అనేది పూర్తిగా పొందగలుగుతారు. ద్వాదశ రాశుల వారికి ఇప్పుడు ఓవరాల్గా వచ్చేటప్పటికి శని యొక్క ప్రభావం గురించి మనం డిస్కస్ చేసాం. అసలు శని ప్రభావం నుంచి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? ఎందుకంటే ఇక్కడ మనకు శని జనరల్గా వక్రగతి కాకుండా చూసుకున్నట్లయితే కొన్ని రాసుల వారికి బాగా యోగాన్ని ఇవ్వగలుగుతాడు. వాటిలో వృషభ రాశి వారు, దాని తర్వాత మకర రాశి వారు, దాని తర్వాత వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే తులారాశి వారు, ఈ మూడు రాశులకి యోగాన్ని ఇవ్వగలుగుతాడు. వక్రగతి జరుగుతున్నప్పుడు ఏంటంటే కేంద్ర స్థానాల్లో ఉన్నప్పుడు కొంచెం యోగాన్ని అటు ఇటుగా ఇస్తూ ఉంటాడు, కొంచెం బెటర్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాడు. శని ప్రభావం జరుగుతున్నప్పుడు మిగతా స్థానాలు ఏవైతే ఉన్నాయో అని మూడు స్థానాలు కాకుండా మిగతా రాశుల వారికి మీద శని ప్రభావం అనేది ఉంటుంది. దాంతోపాటు రాహువు కూడా వచ్చేటప్పటికి ఇంచుమించు రాహుకేతువులు, రాహు మెయిన్గా ఇంచుమించు శని యొక్క ప్రభావం ఎంతైతే ఉంటుందో అంత ప్రభావాన్ని ఇస్తాడు. అంటే అర్ధాష్టమ స్థితిలో శని ఎలాగైతే ప్రభావాన్ని ఇస్తున్నాడో అర్ధాష్టమ స్థితిలో రాహు ఉన్నప్పుడు కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు. దానికే శనిబాత్ రాహుబాత్ అంటారు. అంటే ఇప్పుడు వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని పోయినప్పటికీ అర్ధాష్టమంలో రాహు వచ్చాడు, దాని యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారికి ఉంది. సో ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా ఈ యొక్క ఎటువంటి పరిహారం చేసుకోవాలి మిగతా రాశుల వాళ్ళు అనేది చూద్దాం. ముఖ్యంగా మనం గమనించినట్లయితే శనికి ఎన్నో రకాల పరిహారాలు చేసుకోవచ్చు. అఘోర పాశుపత హోమం అనేది ఒకటి చేసుకోవచ్చు. ఒకవేళ మీ యొక్క జాతక చక్రంలో శని మహర్దశ నడుస్తూ మీకు రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరుగుతున్నట్లయితే ప్యారలల్గా ఏలినాటి శని ప్రభావం కానీ అర్ధాష్టమం కానీ అష్టమ శని ప్రభావం కానీ జరుగుతున్నట్లయితే రిజల్ట్స్ అనేది కొంచెం సేమ్ అలాగే ఉంటుందన్నమాట. అంటే రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరుగుతూ అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, ఏలినాటి శని ఈ మూడు ఇవి జరుగుతున్నట్లయితే మటుకు సేమ్ రిజల్ట్స్ ఉంటూ ఉంటాయి. అంటే కొంచెం నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కంపల్సరీగా మీరు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి. సింపుల్ రిజల్ట్స్ కావాలనుకుంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా మీరే ఇంట్లో చేసుకునేటువంటి వాటి గురించి మనం ముందుగా డిస్కస్ చేద్దాం. వాటిలో వచ్చేటప్పటికి శనికి తైలాభిషేకం చేయండి. ఆ చేసే సమయం కూడా వచ్చేటప్పటికి శని హోరా సమయంలో చేయండి. ఒక రోజులో శని హోరా సమయంలో చేయండి. శనివారం పూట చేయండి. మరియు అదేవిధంగా ఒక నల్లటి గుడ్డ తీసుకొని దాన్ని ఏడు పాయలుగా దాన్ని విభజించి దాన్ని నూనెలో నానబెట్టి, ఆ నూనెను నానబెట్టిన తర్వాత నువ్వుల నూనెలో నానబెట్టిన తర్వాత శని ముందు దీపారాధన చేయండి. శనివారం పూట శని హోరా సమయంలో చేయండి.
ఇలా ఏడు శనివారాలు చేయండి. చేసేటప్పుడు ప్రతిరోజు తలస్నానం చేసి శనివారాలు చేయండి. శనివారం నాన్ వెజిటేరియన్ డ్రింక్స్ తీసుకోవద్దు, వాటికి కొంచెం దూరంగా ఉండండి. ఎందుకంటే శని ప్రభావం అనేది ఇంకా కొంచెం ఎక్కువ అవుతూ ఉంటుంది. లగ్జరీ ఐటమ్స్కి కొంచెం దూరంగా ఉండండి. శని లగ్జరీని ఎక్కువగా యాక్సెప్ట్ చేయడు. ఇవన్నీ ఇవి చేయండి. ఇవి కొంచెం మీకు సింపుల్ రెమెడీస్గా ఉంటాయి. దాంతోపాటు నువ్వులు ఏవైతే ఉంటాయో నువ్వులు ఎవరికైనా దానం చేయడానికి దానిలో ఒక శీల వేసేసి, ఇనప శీల ఎవరికైనా సరే బ్రాహ్మడు అక్కడ ఉంటే వాళ్ళు తీసుకుంటారు, వారికి దానం చేయండి. లేదా లేని పక్షాల్లో ఆ నువ్వుల నూనెతో కొనుక్కొని వచ్చి స్వామివారికి అభిషేకం చేయండి. మరియు వాటితో పాటు ఏదైనా దేవాలయంలో పాత ఇనుముని దానం చేయండి, స్టీల్ని దానం చేయండి. మరియు అదేవిధంగా గోధుమతో చేసినటువంటి రొట్టెలని నల్లటి ఆవులు ఏవైతే ఉంటాయో కపిల గోవులు అంటారు, ఈ యొక్క శనివారం పూట ఆ యొక్క ఆవులకి తినిపించండి. గోధుమ రంగులో ఉండేటువంటి ఆవులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా తినిపించవచ్చు. లేని పక్షంలో ఈ యొక్క ఆవులకి చేయొచ్చు. వీటన్నిటితో పాటు రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా శనివారం పూట నువ్వులతో చేసినటువంటి బిస్కెట్స్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఎవరికైనా పిల్లలు ఆడు ఉండేటువంటి పిల్లలు ఎవరైతే ఆడుకునేటువంటి పిల్లలు నువ్వులు ఉండలు కానీ ఏవైతే ఉంటాయో ఆ నువ్వుల ఉండలని కూడా మీరు ఏం చేస్తారంటే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇచ్చి అక్కడ పూజ చేయించిన తర్వాత నువ్వుల ఉండలని అందరికీ పంచిపెట్టచ్చు. ఇలాంటి పరిహారాలు చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. వీటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి అఘోర పాశుపత హోమం అనేది కూడా ట్రై చేయొచ్చు. అఘోర పాశుపత హోమం, శివాభిషేకం కూడా చేసుకున్నట్లయితే కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.